ఇల్లు కానీ సొంత స్థలం కానీ లేక బాధపడుతున్నవారు ఇప్పుడు చెప్పే ఈ భూదేవి కథ విన్నారంటే ఇక ఇల్లు, ఇంటి స్థలాలు కొంటూనే ఉంటారు. ఈ భూదేవి కథ వింటే చాలు భూములు, ఇల్లు కొంటూనే ఉంటారు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు ఆ భూదేవి అనుగ్రహంతో ఎన్ని జన్మలైనా సరే భూములను కొంటూ ఐశ్వర్యవంతులుగానే ఉంటాము. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కూడా కాస్త కూడా చోటు ఉండదు. అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారి అయినా వినాలి అంటారు పండితులు. అయితే ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. పూర్వం ఒక ముసలి అవ్వ ఇంకా తన నలుగురు కొడుకులు కోడళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం చాలా ఎక్కువ. ఆ అమ్మమ్మకు ఎక్కువ వరకు చాలా దానాలు చేసి చేసి చివరకు తాను కూడా చాలా పేదరాలు అవుతుంది. అయినప్పటికీ తన ఇంటి ముందు ఎవరు వచ్చినా సరే ఏమీ లేదని చెప్పకుండా పంపించేది కాదు, ఏదో ఒకటి ఇచ్చి పంపించేది. తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన ఏ కోడలికి కూడా నచ్చేది కాదు. ముఖ్యంగా అవ్వ యొక్క పెద్ద కోడలికి అత్తగారు అంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా సరే ఒక్క మాట కూడా అనేది కాదు, చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా ఇలానే దాన ధర్మాలు చేస్తూ చాలా మంచి పేరు తెచ్చుకుంటుంది. అందరి కోడళ్లను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు: భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలను చేస్తుంది. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని అంటాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేస్తుందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకుని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకోవాలి అని ధర్మరాజు స్వయంగా భూలోకానికి వస్తాడు. అయితే ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ ఉన్నటువంటి గ్రామంలో తిరగడం ప్రారంభిస్తాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు ఉంటే దానం చెయ్యండి అని అడుగుతాడు. కానీ ఎవ్వరూ కూడా తనకు సహాయం చేయరు. అలా అందరి ఇంటి ముందుకు వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరుతాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడుతుంది. అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మ బయటికి రండి, చాలా చల్లగా ఉంది, బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటారు. ఆ మాటలు విన్న అవ్వ కోడళ్ళు అవ్వ కోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు, ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం అయ్యింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరు ఉంటారు, ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడతారు అంటుంది అవ్వను. ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్తుంది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటికి వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజుని చూసి ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏం కావాలి? ఏదైనా సహాయం చేయాలా అని అడుగుతుంది. దానికి ఆ పేదవాడి రూపంలో ఉన్నటువంటి ధర్మరాజు, అమ్మ నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలితో, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబలి ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు, మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసుకుని పడుకుంటున్నాం కాబట్టి అంత చలిగా ఉండదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెప్తుంది. పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబలిని ఇస్తుంది పెద్ద కోడలు. ఇంట్లోకి వెళ్ళి ఇచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అందరూ కూడా నిద్రిస్తారు. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబలిని తీసుకుని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది. చాలా వరకు ఎంతో పుణ్యాన్ని కట్టుకుంటుంది. తాను ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంది. తన దగ్గర ఉన్న ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి కూడా దానం చేస్తుంది అని ధర్మరాజు నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో. అయితే యమధర్మరాజా, నువ్వు ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకొని రా అని చెప్తాడు నారదుడు. ధర్మరాజు అప్పుడు యమభటులు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెప్తాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం కూడా భూమి లేదు, చుట్టూ నీళ్లే ఉంటాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను, అయినా నాకు బాధ లేదు. కానీ యమధర్మరాజా ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి కొంచెం కూడా చేటు లేదు అంటుంది. అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు, కానీ వచ్చి చూశాడు, నువ్వు చాలా పుణ్యకార్యాలు చేశావు, అయితే నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెప్తాడు. ధర్మరాజా, మీరు పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతాను? నాపై జాలి చూపించండి అంటుంది అవ్వ. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు చేసుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు, అయితే నువ్వు ఏమీ బాధపడకు, నేను నీకు భూమిని ఇస్తాను. అయితే నేను 7 రోజుల గడువు నీకు ఇస్తున్నాను. మీరు భూమి మీదకి వెళ్ళిన తర్వాత 6 రోజుల్లో భూదేవి కథను వినాలి. 7వ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరకు ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా 6 రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితేనే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు ధర్మరాజు. అయితే ఇది అంతా విన్నటువంటి అవ్వ అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభిస్తారు. ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు అని అంటుంది. తాను స్వర్గాన్ని నరకానికి వెళ్ళిన వచ్చిన విషయాన్ని మాత్రం ఎవరితో కూడా చెప్పదు. తాను నేను ఇంకా చనిపోలేదు అని అందరితో చెప్తుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. నిజానికి తాను ముందు రోజు నుంచి కూడా కదలకుండా ఉండేసరికి అందరూ చనిపోయిందిగా భావిస్తారు. ఆ తర్వాత అందరూ అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది. అయితే మిగిలిన ముగ్గురు కోడళ్ళు మాత్రం ఈవిడ అంత త్వరగా ఎందుకు చేస్తుంది, మనల్ని చంపుతుంది కానీ అని అనుకుంటూ ఉంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కోడళ్లను కొడుకులను పిలిచి, నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నేను రాత్రే చనిపోయాను అని నిజం చెప్తుంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా నిజం చెప్పేసరికి నలుగురు కొడుకులు కోడళ్ళు కూడా నిజమే అని అనుకుంటారు. తాను భూమి మీదకి రావడానికి గల కారణం కూడా చెప్తుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద తప్పు చేశారు. పెద్ద కోడలు తప్ప ఈవిడకి పిచ్చి పట్టింది అని మిగిలిన ముగ్గురు కోడళ్ళు అనుకుంటారు. దానికి ఇంత పంచాయతీ పెట్టాలా అంటారు. కొడుకులు కూడా ఆమె మాటలు నమ్మరు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట వినండి, ఇంకో 7 రోజులు మాత్రం నేను బతికే ఉంటాను, మళ్ళీ నేను చనిపోతాను. నేను బ్రతికున్నటువంటి ఈ 7 రోజులు కూడా క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతుంది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు మీరు చెప్పేది నిజమే కావచ్చు, అబద్ధమైనా అవ్వచ్చు, కానీ భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది. అయితే తాను భూదేవి కథ వినటానికి ఏర్పాట్లు చేస్తానని అంటుంది. మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుడిని పిలుచుకురండి అని తన భర్తను పంపిస్తుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక చూస్తూ ఉంటారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడళ్లపై కోపం రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్తారు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము. అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మన పదఘట్టాలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించుకోవడం చేయాలి. అది మన ధర్మం కూడా. ఉదయం నిద్ర లేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి. ఆ తర్వాతే రోజువారీ పనులను మొదలు పెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాప బాధల వల్ల అధికంగా క్షీణించింది. ఆ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు. అతను భూమిపై రాజ్యం చేయాలని, రాజ్యాన్ని ఏలాలి అనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచేస్తాడు. భూమి బాధను గమనించిన దేవతలు, ఋషులు, ముక్కోటి దేవుళ్ళు, దేవతలు అందరూ కూడా శరణు వేడుతారు. అయితే వారి ప్రార్థనలకు స్పందనగా శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ఎత్తుతాడు. వరాహ అవతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షునితో ఘోరమైనటువంటి యుద్ధం చేస్తాడు. అలా చాలా కాలం పాటు ఆ యుద్ధం అనేది కొనసాగుతుంది. హిరణ్యాక్షుడు మహాశక్తివంతుడైనప్పటికీ కూడా భగవంతుని ముందు నిలబడలేకపోతాడు. చివరికి చాలా కాలం తర్వాత శ్రీ మహావిష్ణువు చేతిలో ఓడిపోతాడు. శ్రీ మహావిష్ణువు తన తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకొని భూమిని తన స్థానంలో ప్రతిష్ఠిస్తాడు. ఈ రక్షణ తర్వాత వరాహుడు భూమిని వివాహం చేసుకుంటాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు జన్మిస్తాడు. హిరణ్యాక్షుని ప్రభావం కారణంగా భూమికి అసురుడు ఇంకా నరకాసురుడు కూడా జన్మిస్తాడు. నరకాసురుడిని వధించడంలో సహాయం చేయడానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మిస్తుంది. అయితే భూదేవిని లక్ష్మీదేవి యొక్క మరొక అవతారంగా కూడా భావిస్తారు. క్షీరసాగరం మదనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా వెలిసాయని పురాణాలు చెప్తుంటాయి. ముఖ్యంగా ఈ వైష్ణవ సాంప్రదాయాలలో కూడా ఈ విధంగానే ఉంటుంది. భూమిని లక్ష్మీదేవితో పాటు విష్ణువు యొక్క ద్వితీయ భార్యగా కూడా చెప్తుంటారు అని బ్రాహ్మణుడు చెప్తాడు. అయితే ఇలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో 6 రోజుల పాటు భూదేవి వ్రత కథను చదివించారు. ఇక 7వ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపినటువంటి చెంబును దారమును, 5 రూపాయలను తీసుకుని కొడుకు కోడళ్లను పిలిచి, మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందామంటుంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతున్నాను, రేపు తెల్లవారేసరికి నేను ఈ లోకాన్నే వదిలేస్తాను అని చెప్తుంది. ఆ మాటలు విని కొడుకు కోడలు ఎవ్వరూ కూడా నమ్మరు. అయితే పెద్ద కొడుకు పెద్ద కోడలు మాత్రం నిస్సహాయంగా చూస్తూ ఉంటాడు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లను రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు. కథ పూర్తి అయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్నటువంటి నీటిని రావి చెట్టు మొదట్లో పోస్తుంది.
కోడళ్లకు దారం ఇచ్చి చెట్టుకు కట్టమని చెప్తుంది. అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవికి మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది, ఈ రోజు నా చివరి రోజు, నాకు ఈ రోజుతో నాకు ఈ భూమిపై ఉండే అదృష్టం తీరబోతుంది. నాకు నచ్చినటువంటి వంటలు, తినుబండారాలు అన్నీ కూడా నాకు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు, మీకేమైందని మీకు ఇష్టమైన వంటకాలు చేయాలా? మీరు అన్ని దానాలు, పూజలు, వ్రతాలు పూర్తి చేశారు. మమ్మల్ని కటిక పేదవారిని చేశారు. ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము. ఇక పెద్ద కోడలు ఇక చాలు ఆపు అంటుంది చిన్న కోడల్ని. అత్తయ్య, మీకు నేను చేసి పెడతాను, మీకు ఇష్టమైన వంటలు ఏమి కావాలో నన్ను అడగండి, ఎప్పుడు కావాలన్నా నేను చేసి పెడతాను, వాళ్ళు అన్న మాటలను మీరు పట్టించుకోకండి అని పెద్ద కోడలు అంటుంది. పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తూ ఉంటుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్క రోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజులను ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి అవ్వను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తారు. ఈసారి యమధర్మరాజు అవ్వని చూసి ఇలా అంటాడు, స్వామి, మీరు చెప్పినట్లు నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను. కానీ నా పిల్లలకి ఇప్పుడు ఇంటిలో వారు తినడానికి కూడా తిండి లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది. ధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు, నీ పుణ్యఫలం వారికి కూడా దక్కుతుంది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధన ధాన్యాలను చూపించాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషిస్తుంది. చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిన్నగా, ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒకసారి ఇంటిలోకి రండి అంటుంది. పెద్ద కోడలు, భర్త, మిగిలిన వారందరూ కూడా ఇంటిలోకి వస్తారు. ఇల్లంతా కూడా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో, బంగారంతో నిండి ఉంటుంది. అయితే రెండవ కోడలికి, మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభిస్తుంది. వారి గదుల్లో చాలా కొంచెం డబ్బు మాత్రమే ఉంటుంది. అసలు చిన్న కోడలి గదిలో అయితే ఏమీ ఉండదు. దానికి పెద్ద కోడలి మనసంతా ఒక్కటే, చూడు చిన్న కోడలా, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న డబ్బులో నీకు కొంచెం ఇస్తాను అని అంటుంది. నా దగ్గర ఉన్న బంగారంలో కూడా నీకు కొంచెం ఇస్తాను అంటుంది.
అందుకు ముగ్గురు కోడళ్ళు కూడా క్షమాపణ చెప్తారు. వారికి ఈ అవ్వ పట్ల ఉన్నటువంటి ద్వేషం, భూదేవి కథ పట్ల అయిష్టం, వీటి కారణంగానే ఇలా జరిగింది అని అనుకుంటారు. అందుకే పెద్ద కోడలు చెప్పిన మాటలను వింటారు. అలాగే చనిపోయిన అవ్వకు కృతజ్ఞతలు చెప్తారు. ఆ తర్వాత కూడా మరోసారి కూడా భూదేవి కథను వింటారు. ఇలా చిన్న కోడల్లో వచ్చిన మార్పును చూసి అవ్వ కూడా సంతోషిస్తుంది. యమధర్మరాజు ధర్మరాజు వంక చూస్తుంది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హతను పొందావు, ఆనందంగా స్వర్గానికి వెళ్ళు అని యమధర్మరాజు అవ్వతో చెప్తాడు. ఈ విధంగా అవ్వ కుటుంబానికి భూదేవి కథ విలువ తెలుస్తుంది. కాబట్టి వీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా సరే ఖచ్చితంగా భూదేవి కథను వినాలి అని వారికి అర్థమవుతుంది. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇల్లు భూములను కొంటూనే ఉంటారు.